Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే రీసెంట్గా మనం మన Balu IQ యాప్లోని ఇండియన్ ఎకానమీ టెస్ట్ సిరీస్ అయితే లాంచ్ చేయడం జరిగిందండి. సో ఆ టెస్ట్ సిరీస్తో పాటు నేను వచ్చేసి Current affairs ప్రొవైడ్ చేస్తానని చెప్పాను, బిట్ బ్యాంక్ అనేది. సో ఏదైతే మనకి 2024 జనవరి నుంచి ఈ రోజు వరకు అంటే నవంబర్ వరకు కూడా ఇస్తానని చెప్పాను. సో దానికి సంబంధించి 6 నెలలకు సంబంధించినటువంటి Current affairs అయితే ఈ బిట్ బ్యాంక్ అనేది యాడ్ చేయడం జరిగింది టెస్ట్ సిరీస్లోని. సో దాని గురించి నేను చెప్తాను. సో మీకు కనుక ఈ test series and current affairs bit bank కావాలనుకుంటే ఎకానమీ రిలేటెడ్ మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ సెర్చ్ చేసిన తర్వాత మీకు ఇలా వస్తుంది. సో మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు, లేదంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆ లింక్ క్లిక్ చేసినా సరే మీరు కూడా మన యాప్లో అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో మరి ఓకే, సో మీకు పాలిటీ టెస్ట్ సిరీస్ ఉంది, టాపిక్ వైజ్ ఉంటాయి. అండ్ అలాగే polity miscellaneous bit bank, current affairs bit bank కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ఎకానమీ రిలేటెడ్ కూడా మీకు టెస్ట్ సిరీస్ ప్రొవైడ్ చేశాను అండ్ ఎకానమీ బిట్ బ్యాంక్ ఉంది. అలాగే ఎవరికైనా ఏపీ గ్రూప్ 2కి సంబంధించినటువంటి ఏపీ హిస్టరీ టెస్ట్ సిరీస్ కావాలనుకుంటే కూడా ఏపీ హిస్టరీ టెస్ట్ సిరీస్ కూడా మీకు అవైలబుల్ ఉంది, బిట్ బ్యాంక్ కూడా మీకు అవైలబుల్ ఉందన్నమాట. సో మరి దీంతో పాటుగా ఓకే మీకు నెంబర్ ఆఫ్ కోర్సెస్ ఉన్నాయండి మన దాంట్లో. ఇండియన్ హిస్టరీ 199, అంటే ఇది వీడియో అండ్ మెటీరియల్ కంటెంట్ అనమాట. ఇండియన్ హిస్టరీ 199, ఇండియన్ పాలిటీ అయినా 199, జాగ్రఫీ అయినా 199, ఎకానమీ అయినా 199 అండి. ఏదైనా కాంబో తీసుకుంటే రెండు సబ్జెక్టులు కలిపి తీసుకుంటే 299, 6 months validity, అన్ని 6 months వ్యాలిడిటీయే. హిస్టరీ పాలిటీ అయితే 299, పాలిటీ ఎకానమీ అయినా 299, హిస్టరీ పాలిటీ ఎకానమీ మూడు సబ్జెక్టులు అయితే 399. ఇలా ఏంటంటే మనకి కాంబినేషన్ సబ్జెక్ట్స్ అయితే ఒక 100 రూపీస్ ఎక్స్ట్రాతో మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ అన్నింటికి కూడా మీకు 6 నెలల వ్యాలిడిటీతో మీకు ప్రొవైడ్ అయితే చేయడం జరిగింది అనమాట. సో ఇవన్నీ కూడా మీకు Balu IQ యాప్లో అవైలబుల్ ఉంటాయండి. ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ సెర్చ్ చేయండి, డిస్క్రిప్షన్ లింక్ ద్వారా సెర్చ్ చేయండి. సో ప్రతిరోజు కూడా మరి మన యూట్యూబ్ ఛానల్లో ఎంసీక్యూలు ప్రొవైడ్ చేస్తున్నాను. మీకు పూర్తి థియరిటికల్ క్లాసెస్ కావాలనుకుంటే మన యాప్లో మీకు అవైలబుల్ ఉంటాయన్నమాట. డెఫినెట్గా మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి ఏ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కైనా సరే చాలా సింప్లిఫై చేసి చాలా ఈజీ వేలో మీకు అండర్స్టాండ్ అయ్యే విధంగా అన్ని క్లాసెస్ని డిజిటల్ బోర్డు మీద నేను చెప్పడం జరిగింది. సో మన ఛానల్ని కనుక మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన యూట్యూబ్లో కూడా ప్లేలిస్ట్లో మీకు నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం ఏదైనా Current affairs contents అని కలుద్దాం. Thank you so much all of and wish you all the best.